D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో సంక్రాంతి సంబరాలలో భాగంగా గరికపాటి వెంకట ఆధ్వర్యంలో భారీ ఎడ్ల పందాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పందాలకి వివిధ రాష్ట్రాల నుంచి దాదాపుగా వంద జట్లు పాల్గొంటున్నాయి. ఇందులో భాగంగా ప్రజలకి అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. కేవలం ఎడ్ల పందాలు కాకుండా స్టేజ్ పక్కనే ఒక ప్రభ కూడా ఏర్పాటు చేసి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు రోజుల పాటు జరగనున్న ఈ పందాలకి ఎంతమంది వచ్చినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది.
బాగానే ఉంది. ఎన్నిసార్లు అటు ఇటు ఎన్నిసార్లు తిరగాలి మామూలు?
అంటే తన సైజుని బట్టి ఇది
ఆ.
మనం పదిహేను
వచ్చేసి.
ఆ, ఓకే ఓకే ఆ.
పదిహేను
నాని ఇట్రా నాని.
ఎందుకంటే మన సెలక్షన్ అంటే నాకు తెలుసు కాబట్టి బాగుంటుందని.
ఇప్పుడు కంక్లూజన్
మన ప్రభ కడుతున్నారు, ఆ ప్రభ కడుతున్నారు.
ప్రభా
అక్కడ కొంచెం అదే మ్యూజికల్ సాంగ్స్ ఆ టైప్ లో జరుగుతాయి అని అది కూడా యాడ్ చేస్తారు.
సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. చెప్తాను చెప్తాను.
ఇయ్యాలే కట్టేస్తారు, ఇది అయిపోగానే కట్టేస్తారు, అయిపోతుంది.
డ్యాన్సులు ఉంటాయా నైట్?
డ్యాన్స్ ఏముండదు, ఓన్లీ.
లాస్ట్లో ఇప్పుడు ఏం చెప్తావు అంటే కంక్లూజన్ చెప్పమ్మా.
ఏమని చెప్పు.
ఆ, అదే చెప్పు మామూలుగా. అదే గరికపాటి వెంకట గారు భారీ ఎత్తున ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఈ దృశ్యాలను ఆల్రెడీ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
దర్శిలో మొదటిసారి జనసేన టీడీపీ అలయన్స్ తో ముందుకొచ్చినటువంటి సందర్భంగా జనసేన ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు.
మనం ఉమ్, ఉమ్.
ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా మనం అద్దంకి రోడ్లో శ్రీరాముల సమాధి ఎదురుగా ఏర్పాటు చేసినటువంటి గరికపాటి వెంకట్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ తరపున ఏర్పాటు చేసినటువంటి ఎడ్ల పోటీల పందెం సభా ప్రాంగణానికి వచ్చున్నాం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు రామారావు గారు దగ్గరుండి మొత్తం పర్యవేక్షిస్తున్నారు. ఆయన అడిగి దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు, భోజన ఏర్పాట్లు కానీ, అసలు ఎన్ని జతలు పోటీలో పాల్గొన్నాయి, దీనికి సంబంధించిన బహుమతి వివరాలు ఏంటి, పార్కింగ్ ప్లేస్ ఎలా ఉంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు రామారావు గారు అడిగి తెలుసుకుందాం.
దర్శి ప్రజలకు నమస్కారం. ఈరోజు అంటే మనం సంక్రాంతి పండగ సందర్భంగా గరికపాటి వెంకట గారు దర్శి నియోజకవర్గంలో జనసేన తరపున కంబైన్డ్ అలయన్స్ తోటి టీడీపీ తోటి పొత్తుతోటి ముందుకు సాగుతున్న తరుణంలో సారు వచ్చేసి జన మన నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల ఇష్టానికి మేరకు ఎద్దుల పందాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనం ఈ రేపటి నుంచి అంటే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ యొక్క నాలుగు రోజులు బ్రహ్మాండమైన ఏర్పాట్లతోటి ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కావున దీనికి సంబంధించి ఇంటర్నేషనల్ తరఫున మొత్తం ఇంటర్నేషనల్ వైడ్గా ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుంది. దీంట్లో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మూడు రాష్ట్రాల ఎద్దులు ఇక్కడ మనకి ఈ యొక్క పొంద పందాల్లో మా పాల్గొనడం జరుగుతుంది.
ఓకే సార్ సార్ దీనికి సంబంధించి అంటే మీకు ముందు నుంచి మంచి ఎక్స్పీరియన్స్ మీద పెడుతున్నారా, లేదంటే ఆల్రెడీ దీని ముందు ఏమైనా పెట్టారా ఈ పోటీలు, ఫస్ట్ టైం పెడుతున్నారా?
ఎంత లేదు లేదు ఇంతకుముందు కూడా రెగ్యులర్గా వీళ్ళు మన గరికపాటి వెంకట్ గారు చాలాసార్లు పెట్టారు వేరే వేరే ప్లేస్లో.
Okay
ఇక్కడ దర్శిలో వచ్చేసి ఇప్పుడు ప్రథమంగా ఇక్కడ పెడుతున్నారు.
okay
దీనికి సంబంధించి దాదాపు రేపు నుంచి స్టార్ట్ అయ్యే ప్రోగ్రాంలో దాదాపు ఒక పదివేల మంది డైలీ వచ్చే విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు భారీ ఎత్తున జరుగుతున్నాయి. అటు వచ్చేసి మీరు చూస్తున్నారు, అటంతా వచ్చేసి విఐపి గ్యాలరీ అదంతా.
okay
ఆ తర్వాత ఇటుపక్క వచ్చేసి ఇదంతా కార్ పార్కింగ్ అంతా ఉంటుంది. ఇటు భోజనాల ఏర్పాట్లు వచ్చేసి ఆ చివర ఉంటుంది.
okay okay
ఆ తర్వాత ఇటు వచ్చేసరికి బ్యాక్ సైడు ఇదంతా ఇది వచ్చేసి స్టేజీ, ఎడ్ల పందాలు జరిగేటప్పుడు మన వక్తలందరూ ఇక్కడ కూర్చుంటారు. ఆ తర్వాత అటు వచ్చేసరికి మొత్తం మన ఎడ్ల బండు ఎడ్లు వచ్చే వంద ఎడ్లు వస్తున్నాయి మొత్తం జతలు. అవన్నీ అక్కడ పార్కింగ్, అవన్నీ వాటి యొక్క షెల్టర్స్ అక్కడ ఏర్పాటు చేశారనమాట.
okay
so వాటికి కన్వీనియంట్ గా వాటి మేత అవన్నీ అక్కడ చూసుకుంటా ఉంటారు అనమాట.
okay okay వీటికి సంబంధించిన మేత మొత్తం ఏ టు జెడ్ మీరే చూసుకుంటారు మూడు రోజులు మొత్తం మూడు రోజులు మీరే చూసుకుంటారు.
అది విషయం. అవును మొత్తం అవును ఆ యజమానులు మొత్తం వచ్చేసి ఇక్కడ మొత్తం చూసుకుంటారు.
ఓకే ఓకే సార్, దీనికి సంబంధించిన విజేతలకి బహుమతులు ఎలా ఏర్పాటు చేశారు? బహుమతులు ఎలా ఉన్నాయి?
బహుమతులు ఆల్రెడీ మీకు లిస్ట్ ఆల్రెడీ ఇవ్వటం జరిగింది.
ఓకే
ఫస్ట్ బహుమతి వచ్చేసి ట్రాక్టర్ ఇస్తున్నాము.
ఓకే
రెండో బహుమతి వచ్చేసి బుల్లెట్, ఆ తర్వాత వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అట్లా విధంగా కేటగిరీస్ ఉన్నాయి.
ఓకే
దాదాపు ముప్పై నలభై లక్షలు ఓన్లీ బహుమతులే మనం కేటగిరీ చేస్తున్నాం అనమాట.
మొత్తం ఎడ్లు ఎన్ని రకాల కేటగిరీలు పాల్గొంటున్నాయి సార్?
నాలుగు నాలుగు రకాల సైజులో ఎడ్లు పంద్యాలు జరుగుతున్నాయి అన్నమాట.
అంటే
ఆరు పళ్ళు ఈ విధంగా కేటగిరీ సీనియర్ ఈ విధంగా జరుగుతుంది అనమాట.
ఓకే ఓకే గరికపాటి వెంకట్ గారు రేపటి నుంచి ఇక్కడ ఉంటారు మూడు రోజులు వరుసగా.
ఎస్, ఈ మూడు రోజులు ఉంటారు సార్. ఇప్పుడు కూడా ఉన్నారు, ఈ ఎయిర్పోర్ట్ లోనే బిజీగా ఉన్నారనమాట.
Okay okay
దీనికి సంబంధించినటువంటి వక్తల్ని వాళ్ళందరినీ మన సభ చీఫ్ గెస్ట్ని పిలవటానికి ఆయన ఆ విధంగా బిజీగా ఉన్నారు ప్రస్తుతానికి.
okay okay thank you sir.
అది విషయం. Thank you thank you.
Okay, Sankranti సంబరాల్లో భాగంగా టీడీపీ జనసేన అలయన్స్ లో ఏర్పాటు చేసినటువంటి ఈ భారీ ఎడ్ల స్థాయి ఎడ్ల పందాల పోటీల్లో ఈ భారీ ఏర్పాట్లు మనం చూసుకున్నట్టయితే ఒక పక్క స్టేజ్ కడుతున్నారు, భారీ స్టేజ్ కట్టడం జరుగుతుంది. కేవలం ఎడ్ల పందాలే కాకుండా వివిధ వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి ఈ ప్రజలకి స్టేజ్ పక్కనే ఒక ప్రభ కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ప్రభల మీద సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళ వెహికల్స్ కూడా పార్కింగ్ కూడా మంచి భారీ స్థాయిలో ఏర్పాటు చేస్తున్నారు.
ఎటువంటి ఎటు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ గేదెలకు కానీ ఈ జట్లకు కానీ వాటికి మేత, నీళ్లు మొత్తం అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రజలకు కూడా ఎంతమంది ప్రజలు వచ్చినా కూడా రోజు దాదాపుగా పదివేలు ఇరవై వేల మంది వచ్చినా కూడా అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా భోజన సౌకర్యం కూడా ఆడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. Do watch and subscribe D seven News. నిరంతరం ప్రతిక్షణం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్. ఒక్క నిమిషం ఆగండి. డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం.